Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. సాధారణంగా లోకంలో భక్తులు తమ ఇష్టదైవంతో ఒక సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకోవడం కోసం అనేక మార్గాలు అవలంబిస్తారు. అందులో ఆయనని సహస్రనామాలతో పిలవడం, సహస్రనామాలతో అర్చించడం ఒక పద్ధతి. విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు, అలాగే లలితా సహస్రనామాలు, ఇవన్నీ చాలా విస్తృతంగా వ్యాప్తిలో ఉన్నాయి. చాలా శక్తివంతములైనటువంటి నామాలు అవి. అలాగే శ్రీరామకృష్ణ భక్తులకు కూడా కొరత లేకుండా శ్రీరామకృష్ణ సహస్రనామాలు అందుబాటులో ఉన్నాయి. ఈ శ్రీరామకృష్ణుడి సహస్రనామాలు ప్రతి నామంలో ఆయన యొక్క విభూతిని, ఆయన యొక్క ఆధ్యాత్మిక శక్తి చైతన్యాన్ని మనకు స్ఫురణకు తెస్తూ మనకు ఉపాసనను సులభతరం చేస్తాయి. మచ్చుకు కొన్ని నామాల్ని మనం ముచ్చటించుకుందాం. మొదటి నామం ఓం ఐం గదాధరాయ నమః. గదాధరునికి నమస్కారము అని ఈ నామానికి అర్థం. గదాధరుడు అనేది శ్రీరామకృష్ణుకి తల్లిదండ్రులు ఇచ్చిన పేరు. దీనికి ఒక నేపథ్యం ఉంది. శ్రీరామకృష్ణుల తండ్రి గారైన క్షుదీరాములు తన పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయడానికి గయాక్షేత్రానికి యాత్రగా వెళ్ళి అక్కడ పిండ ప్రదానం చేసి భక్తితో అక్కడ ఉన్న గయా విష్ణువుని భావన చేసి గయలో కొలువైనటువంటి విష్ణువుని గదాధరుడు అంటారు. భావన చేసి ఆ రాత్రి అక్కడ నిద్ర చేసినప్పుడు గదాధరుడు క్షుదీరాములకు దర్శనమిచ్చి, క్షుదీరామ్, నీ సౌశీల్యము భక్తి నన్ను ముగ్ధుణ్ణి చేశాయ్యా, నీ కుమారుడిగా జన్మిస్తాను అంటారు. ఈయన మహదానందపడిపోతూ ఒక పక్క, తండ్రి నేను నిరుపేదను కదా, నిన్ను నేను ఎలా సేవించుకోగలను అని తన అనుమానాన్ని వ్యక్తం చేస్తే భగవంతుడు నవ్వి, ఆ విషయం నేను చూసుకుంటాలే, నీవు పెట్టిన దాంతోనే నేను తృప్తిపడతాను అని ఆశ్వాసన కల్పిస్తాడు. పరమానందంగా ఇంటికి తిరిగి వస్తాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే శ్రీరామకృష్ణులు జన్మిస్తారు. గదాధరుడే తన కుమారుడిగా జన్మించాడు కనుక గదాధరుడు అనే పేరుని ఇచ్చారు ఆయన. దీనికి ఉపబలకంగా మరొక ఐతిహ్యం కూడా ఉంది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో శ్రీరామకృష్ణ సన్యాస శిష్యులు పెదగోపాల్ అనే ఒకరు ఉండేవారు. ఆయన స్వామి అద్వైతానంద మహారాజుగా పిలువబడేవారు. ఆయన శ్రీరామకృష్ణ కంటే వయసులో పెద్దవారు. శ్రీరామకృష్ణ భక్తుడై సన్యాస స్వీకారం చేసి పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆయన దేహాన్ని వదిలేసే ముందు శ్రీరామకృష్ణ ఆయనకు కనిపిస్తారు.
ఎలా కనిపించారు అంటే గదాధరుడిగా కనిపించారు. ఈయన అద్వైతానంద స్వామి అడుగుతారు, ఠాకూర్ మీరు ఈ రూపంలో ఉన్నారేమిటి అని అడుగుతారు. ఇదే కదా నేను నేను గదాధరుణ్ణే కదా, ఈ గదను ధరించి అంతటినీ ధ్వంసం చేసి మళ్ళీ పునర్నిర్మిస్తాను అంటారు. దీని అర్థం ఏంటంటే చిత్తశుద్ధితో తనను ఆశ్రయించే వారిలో ఉన్నటువంటి దుష్ట సంస్కారాల్ని, భగవత్ప్రాప్తికి అడ్డం వచ్చేటువంటి ప్రాపంచిక విషయాల్ని, సంస్కారాలన్నింటినీ తన గదతో ఈ గదాధరుడు ధ్వంసం చేస్తారు. చేసి భగవంతుణ్ణి పొందడానికి అవసరమైన పవిత్రమైన దైవీ సంస్కారాల్ని మనలో మళ్ళీ నిర్మింపజేస్తారు. మరొక భావన కూడా ఉంది. శ్రీమద్ భాగవతంలో గద మనుషులలో ఉండేటువంటి దేహబలానికి, మానసిక బలానికి, ఇంద్రియాలకు సంకేతంగా చెప్తారు. దేహబలము, మానసిక బలము, ఇంద్రియాలు, ఈ మూడింటికి ఆధారమైనటువంటి ప్రాణశక్తియే విష్ణుమూర్తి యొక్క గద. కనుక ఈ గదాధర నామాన్ని మనం ప్రేమతో ఉచ్చరించి ఈ విభూతిని మనం భావన చేస్తే మన ప్రాణశక్తి శక్తివంతమై పవిత్రమై శ్రీరామకృష్ణ యొక్క పాదపద్మాల యందు సమర్పణ చేయటానికి అనువైన పుష్పంగా మారుతుంది. ఇది ఈ నామంలో ఉన్న ఒక విశిష్టత.